మహాకవి శ్రీశ్రీ, రచన మీ విజయ్ కుమార్ ఘంటా. శ్రమ శివుళ్లను నిత్యం జాగృతం చేసే సుప్రభాతం, పెట్టుబడిని పెత్తందారీతనాన్ని వణికించే మరణ మృదంగం శ్రీశ్రీ సాహిత్యం. శ్రీశ్రీ సాహిత్యం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మహాకవి శ్రీశ్రీ సాహిత్యంపై రచించిన చిరుపొత్తం ఇది. ఇది కూడా ఘంటా ఇందిరా సిరీస్లో మల్లెతీగ ప్రచురించింది. ఎక్కువ భాగం ఇవి ప్రజల మధ్యకు వెళ్ళినటువంటి రచన. మళ్ళీ మలి ముద్రణ అందుబాటులోకి వచ్చింది. కావాల్సిన వాళ్ళు మల్లెతీగ ప్రచురణను సంప్రదించండి. ఇది కూడా అమూల్యమే.